హాయ్ అండి. ఈవిడ మా మావయ్య గారు వాళ్ళ అమ్మగారు, అంటే మా అత్తగారికే అత్తగారు అనమాట. సో ఈవిడ చాలా హెల్దీ లైఫ్ స్టైల్ కలిగిన వ్యక్తి.
మీకు ఎన్ని సంవత్సరాలు?
ఆవిడ ఏజ్ తెలుసుకుంటున్నారా?
98.
ఎన్ని?
98.
98 ఇయర్స్లో కూడా ఆవిడ చాలా హెల్తీగా ఉంటారు.
98?
ఆవిడ పని ఆవిడ చేసుకుంటారు, ఎవరి మీద డిపెండ్ అవ్వరు. తర్వాత ఆమె అంత ఫాస్ట్గా మనం నడవలేమన్నమాట. నేను అవి కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు టైం లేదు, అక్కడ ఎక్కువ రోజులు నేను లేను. తర్వాత ఆమె పనులు ఆమె చేసుకోవడంతో పాటు వాటర్ ప్రాపర్గా తాగుతారు. మార్నింగ్ 11కి ఆవిడ లంచ్ ఫినిష్ చేస్తారు. 6కి, ఈవినింగ్ 6కి ఆవిడ డిన్నర్ కంప్లీట్ అయిపోద్ది. ఆఫ్టర్ 6కి మనం ఏం పెట్టినా ఆవిడ తినదు, బంగారం పెట్టినా సరే ఆవిడ తిందనమాట. తర్వాత ఆమె ఎక్కువగా వాటర్ ప్రాపర్గా తీసుకుంటుంది. అది కళ్ళజోడు లేకుండా బైబిల్ చదివేస్తుంది అనమాట. వయసులో పెద్దవారు కదా, వాళ్ళకి మన సమయాన్ని ఇస్తే వాళ్ళ అలవాట్లు అనుభవాలు తెలుసుకోవచ్చు.